అందరికీ నమస్తే నుల్లా, welcome to saaf seeda muchata. ప్రజాపాలన ఫలాలు చూస్తాంటే ఒక్కొక్క మేధావులకు కడుపు నిండిపోతున్నట్టున్నది. జాబ్ క్యాలెండర్ ప్రకటించిర్రు. కొలువులకు ఎక్కుడే ఆలస్యమన్నట్టు నమ్మి ఓటేసిన నిరుద్యోగులు సంతోషంతో పొంగిపోతున్నారు. కౌలు రైతులకు పన్నెండు వేలు, రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని అన్నందుకు రైతన్నలు మురిసి ముప్పందమైతున్నారు. ఇట్లా ప్రజాపాలన వైభోగం గురించి చెప్పాలనంటే ఎంత చెప్పినా తక్కువే. ఇది కదా అసలైన ప్రజాపాలన ఫలాలు అంటే, ఇది కదా congress కావాలే మార్పు రావాలి అని కోరి తెచ్చిపెట్టుకున్న గొప్ప పాలన అంటే. జనాలు ఇండ్లల్లో తిని పండుకుంటే సుఖానికి మరుగుతుర్రని, ఉద్యమించంది ఏది రాదని రోడ్లెక్కతట్టు చేసి వాళ్ళ ఆరోగ్యాల కోసం ఎంత వాటుపడుతున్నది సర్కారు. నిరుద్యోగులు అనేటోళ్ళు పుస్తకాలు చదివి ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయితే అందరు పాస్ అయి ఉద్యోగాలు సంపాదిస్తే వాళ్ళకు జీతాలు ఇచ్చేటందుకు పైసలు ఏడికెళ్ళి తేవాలి. అందుకే వాళ్ళు చదివేదందుకు కాకుండా సడకుల మీదకి రప్పించి నిరసనలు చేపిస్తే అప్పుడు కదా ఎక్కువ మంది కాంపిటీషన్లో లేకుండా పోతారు, సర్కారు ఖజానాకు భారం తగ్గుతుందని ఎంత మంచి ఆలోచన చేసింది సర్కారు. రైతులకు ఉత్తగానే కరెంటు నీళ్ళు ఇస్తే సర్కారు ఇలువేముంటది? అందుకే వాళ్ళు కూడా రాస్తారోకాలు ధర్నాలు చేస్తేనే కదా సర్కారు ఇలువ తెలుస్తుంది. ఇట్లా ఎవ్వరికైనా ఉత్తగానే ఏదైనా ఇస్తే దాని ఇలువ అర్థం కాదని ఏడ్పిచ్చి ఉరికిచ్చి కాళ్ళ మీద పడి తమరే దిక్కు అని ఆశగా చేతులు దాచి ఎదురు చూసినప్పుడు కదా సర్కారు ఇలువ అందరికీ ఆదుకుండేది. అందుకే మన సర్కారు ఏదైనా అడగక ముందే చేస్తలేనట్టున్నది. ఎవ్వలైనా సరే రోడ్లెక్కి పోలీసు వాళ్ళతోటి తన్నులు తిని పోలీస్ టౌన్లల్లో దవాఖాన్లల్లో పడితేనే ఫలాలు దక్కుతాయని వాళ్ళందరినీ ప్రేరేపిస్తున్నట్టున్నది. సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామంటే అట్టిగా నమ్మిరు నిరుద్యోగులు. కానీ తమరు ఏం చేసిండ్రు? kcr ప్రభుత్వం ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలతోని ఫోటో దిగి నేనే ఇచ్చినని గప్పాలు కొట్టుకుండు ఈ ముఖ్యమంత్రి. అట్లనే గ్రూప్ వన్ ఎంపిక one is to hundred ratio అని చెప్పి హామీ ఇచ్చింది ఎవలు? ఇప్పుడు వెనకడికి వేసింది ఎవలు? గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంపు అని హామీ ఇచ్చి ఆ మాట తప్పింది ఎవలు? వేల పోస్టులతోని మెగా డిఎస్సి అని కల చూపెట్టి ఇప్పుడు అభ్యర్థులను అరెస్టు చేపిస్తున్నది ఎవలు? మొన్నటి వరకు జాబ్ క్యాలెండర్ హామీని నమ్మి గ్రామ గ్రామాన congress పార్టీ కోసం తిరిగిన నిరుద్యోగ యువతను ఇప్పుడు పేడ్ ఆర్టిస్టులని అవమానించి అరెస్టులు చేపిస్తుంది ఎవలు? ఇవన్నీ చూసుకుంటుంటే ప్రజాపాలన ఫలితాలు ఎంత చక్కగున్నాయో తెలుస్తలేదా?